వెల్కమ్ టు వై న్యూస్ ఛానల్ ముందుగా హెడ్లైన్స్ సమైక్య భారతదేశాన్ని సృష్టించడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా కలెక్టరేట్ లోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన జాతీయ ఐక్యతా దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా జిల్లా జాయింట్ కలెక్టర్ నూరులమ్మతో కలిసి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించిన ఎంపీ బస్తిపాటి నాగరాజు సెక్కూరు సీఈఓ డాక్టర్ వేణుగోపాల్ తరం యూనిటీ మార్చ్ పోస్టర్ను ఆవిష్కరించారు అనంతరం యూనిటీ మార్చ్ పోస్టర్ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వల్లభాయ్ పటేల్ ఆశయాలను కొనసాగిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలన సాగిస్తున్నారని అందులో భాగంగానే కాశ్మీర్ను పాకిస్తాన్ ఆక్రమించకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని అలాగే మన భూభాగం ఆక్రమితకు గురి కాకుండా చూస్తున్నారన్నారు ఆనాటి పరిస్థితుల వలన దేశమంతా ఉంటే హైదరాబాద్ సంస్థానం మాత్రం నిజాం గవర్నమెంట్ లో నిరంక్షత్వంలో ఉంటే దేశ సమైక్యతకు బంగం పడుతుందని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు అర్థమైన ఆ విషయాన్ని ఆయన ఉపసంగతి ముందు తీసుకుని నిజాం మెడలు వంచి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారు వారు హైదరాబాద్ సంస్థానం వాళ్ళు లేదు మేము కూడా రాష్ట్రానికి కష్టపడి విలీనం చేసి దేశ సమైక్యతలో పాటుపడ్డారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆ కృషికి గుర్తించి గౌరవ ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉండగానే గుజరాత్ రాష్ట్రంలో నరమానంగా స్థాపించారు మరి ఈరోజు సమైక్యతను సమగ్రతను కాపాడంలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి వరులు ఏ మాత్రం లోకం లేకుండా చిత్తశుద్ధితో అందరికీ తెలిసిన విషయమే జమ్మూ కాశ్మీర్ లో విపరీతమైన త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి అక్కడ స్వేచ్ఛ విధంగా మన గౌరవ ప్రధానమంత్రి చేసినటువంటి కృషి మీకు అందరికీ తెలిసిన విషయమే అంతేకాక ప్రపంచ దేశాల నుంచి మన భారతదేశానికి ఎక్కడ కూడా ముప్పుబాటు లేకుండా మన భూభాగాన్ని ఒక సెంటీమీటర్ కూడా వేరే దేశం వాళ్ళకి ఇచ్చేది లేకుండా ఈనాడు మన ప్రధానమంత్రి రోజు చేస్తున్నటువంటి కృషి మీకు అందరికీ తెలిసినటువంటి ఇకపోతే మనం కూడా సర్దార్ వల్లభాభి గారి యొక్క ఆశయం ఉంటే మనమంతా ఈ దేశ సమైక్యతలో భాగంగా ప్రతి మనిషి ఏ విధంగా సమైక్యత కోసం ఆయన పాటుపడ్డాలో ప్రతి భారతీయులు సమైక్య కోసం సమగ్రత కోసం పాటు పడతారో అదే నాకు క్రమేణివ్వాలని చెప్పేసి ఆయన భావించారు కాబట్టి మన ప్రతి ఒక్కరు భారతీయుడు దానిలో భావిస్తులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సరదించురాత్ Also, also, I am heart to spread the message. Spread the message. Of, Come on, my fellow, my fellow. countrymen, Come on. I take this place.